నేను చరణ్ వెంకట్, కాకినాడ. లేడి పిల్ల మీద ఒక పాట.
లేడి పిల్ల లేచి ఇటు రావే, లేడి పిల్ల లేచి ఇటు రావే, లేతగడ్డి చిగుళ్ళు మేసి పోవే, లేతగడ్డి చిగుళ్ళు మేసి పోవే. చందమామలో మధ్య నీవే, అడవులన్నీ విందు నీకేనా, అందమంతా అడవి పాలేనా, అందమంతా అడవి పాలేనా, నేను నీతో కలిసి రాలేనా, నేను నీతో కలిసి రాలేనా. లేడి పిల్ల లేచి ఇటు రావే, లేతగడ్డి చిగుళ్ళు మేసి పోవే, లేడి పిల్ల లేచి ఇటు రావే, చందమామలో మధ్య నీవే. పిల్ల పాప నిన్ను చూసి చెంగు చెంగున ఎగురుచుండా, పిల్ల పాప నిన్ను చూసి చెంగు చెంగున ఎగురుచుండా, చేత చిక్కానంటావేమేమే, చేత చిక్కానంటావేమే, చేత చిక్కానంటావేమేమే, చేత చిక్కానంటావేమే. లేడి పిల్ల లేచి ఇటు రావే, లేతగడ్డి చిగుళ్ళు మేసిపోవే, లేడి పిల్ల లేచి ఇటు రావే, లేతగడ్డి చిగుళ్ళు మేసిపోవే. బామ సీత నడిపించి, బామ సీత నడిపించి, రామచంద్రుని మోసగించి, రామచంద్రుని మోసగించి, ఏమేమి తెలియందానంటవేమే, ఏమేమి తెలియందానంటవేమే. లేడి పిల్ల లేచి ఇటు రావే, లేత గడ్డి చిగుళ్ళు మేసి పోవే, లేడి పిల్ల లేచి ఇటు రావే, లేత గడ్డి చిగుళ్ళు మేసి పోవే. చందమామలో మధ్య నీవే, చందమామలో మధ్య నీవే, అడవులన్నీ విందు నీకేనా, అడవులన్నీ విందు నీకేనా, అడవులన్నీ విందు నీకేనా, అడవులన్నీ విందు నీకేనా, అందమంతా అడవి పాలేనా, అందమంతా అడవి పాలేనా, నేను నీతో కలిసి రాలేనా, నేను నీతో కలిసి రాలేనా, లేడి పిల్ల లేచి ఇటు రావే, లేత గడ్డి చిగుళ్ళు మేసిపోవే. లాలలలలలలలలాలా లాలలలలలలలాలా లాలలలలలలలాలా.